నమస్తే, నేను Vaishnavi. Welcome to ten StarNews. ఇక డీటెయిల్స్ చూసుకున్నట్లయితే.
నెల్లూరు జిల్లా ఆత్మకూరు పట్టణంలో నగల దుకాణం యజమాని షాపుకి తాళాలు వేసే సమయంలో గుర్తు తెలియని వ్యక్తులు బంగారం, వెండి దొంగతనం చేసి పరారయ్యారు. ఈ చోరీలో నాలుగు కేజీల వెండి, యాభై గ్రాముల బంగారం చోరీకి గురైనట్లు షాపు యజమాని రమణమూర్తి తెలిపారు. ఆత్మకూరు పట్టణంలోని బస్టాండ్ సమీపంలో రమణమూర్తి అనే వ్యక్తికి నగల దుకాణం ఉంది. షాపును రాత్రి ఎనిమిది గంటల సమయంలో షాప్కి తాళాలు వేసేందుకు చేతిలో ఉన్న బంగారం, వెండి ఉన్న సంచిని పక్కన పెట్టి షట్టర్కు తాళాలు వేస్తున్న సమయంలో బంగారు, వెండి ఉన్న సంచిని హఠాత్తుగా గుర్తు తెలియని వ్యక్తులు తీసుకొని స్కూటర్పై పరారయ్యారని షాపు యజమాని రమణమూర్తి తెలిపారు. యజమాని షాక్ నుంచి తేరుకొని కేకలు వేసే లోపే దొంగలు స్కూటర్పై పరారయ్యారని, దీంతో తాను వెంటనే ఆత్మకూరు పోలీస్ స్టేషన్ వద్దకు వచ్చి ఫిర్యాదు చేసినట్లు తెలిపారు. దొంగలు ఎత్తుకెళ్లిన సంచిలో నాలుగు కేజీల వెండి, యాభై గ్రాముల బంగారం ఉన్నట్లు తెలిపారు. సమాచారం అందుకున్న ఆత్మకూరు సీఐ గంగాధర్ వెంటనే స్పందించి షాపుకు సమీపంలో ఉన్న సీసీ ఫుటేజ్ పరిశీలించారు. ఇద్దరు యువకులు దొంగతనానికి పాల్పడి స్కూటర్పై వెళ్లినట్లు గుర్తించారు. వెంటనే దుండగులను పట్టుకునేందుకు ప్రత్యేక బృందాన్ని ఏర్పాటు చేశారు.
ఉండకుండా అటు పక్కన కూర్చొని చూడమని, మళ్ళీ కనపడితే దింకుని వెళ్ళిపోతారు వెనక్కి.
బంగారు బ్యాగు తీసుకొని వచ్చి ఈ పక్క పెట్టానన్నా. షట్టర్ వేసేసి ఉన్నాను, లాకులు వేసుకుంటున్నాను. లాకులు రెండింటికి వేసేసాను. ఆ తాళబ్బర వేయాలి నేను. తాళబ్బర వేసి తాళబ్బర కోసం వచ్చేటప్పుడు సర్వంత మనిషి వచ్చాడు. వచ్చి పెరుకొని వెళ్ళిపోయాడు అమ్మాయిని. నాకు మాట రాలే నోట్లో.
అటు పక్కన కూర్చొని చూడమని, మళ్ళీ కనపడితే దింకుని వెళ్ళిపోతారు వెనక్కి. చెప్పు ఆయనకి ఎగ్జాక్ట్.
నా పేరు రమణమూర్తి. నా మా షాప్ పేరు రమణమూర్తి బంగారు అంగడి. నేను షాపు మామూలుగా మూసేటప్పుడు ఆ బ్యాగ్ తీసుకొని పక్కన పెట్టుకుంటాను. నేను పక్కన పెట్టుకొని అంతా లాక్ వేసేసేసేసి దాంట్లో మనిషి వేరే సర్నంతా వచ్చేసేసి ఆ బ్యాగ్ తీసుకొని పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయాడు. ఈ పరిగెత్తుకుంటూ పోయి వేరే బండిలో ఎక్కి వెళ్ళిపోయాడు. ఆ బ్యాగ్లో వచ్చేసేసి నాలుగు కేజీలు వెండి, సుమారు ఒక యాభై అరవై గ్రాములు బంగారు.
ఒక బ్యాగు, మళ్ళీ చిన్న పర్సు, దాంట్లో ఒక పది పది పదిహేను వేల రూపాయలు క్యాష్. నాకు మాట రాలేదు రోడ్లోకి వచ్చేటప్పటికి. తర్వాత ఒక నిమిషానికి కొద్దిగా కవర్ అయిపోయాను. అప్పుడు ఆమెను కేకేసాను నేను. అందరూ అమ్మని వచ్చేసారు అక్కడికి. ఆమె స్టేషన్కి వచ్చి రిపోర్ట్ ఇచ్చాము మేము.